దాని తదనంతరం అన్నింటిని మించి నాకు వ్యక్తిగతంగా ప్రజలకు కూడా రాష్ట్రంలో ఉండే మేధావులకు కూడా బాధ కలిగించిన అంశం ఏంటంటే ప్రభుత్వం రాక రాక ఏ పిచ్చి ప్రభుత్వం కూడా అటువంటి పిచ్చి పని చేయకూడదు చేయరు రాష్ట్ర భవిష్యత్తును కాంక్షించే ఎవరు కూడా అంత బాధ్యత రహితంగా ఉండరు రాష్ట్రం దివాలా తీసింది అని ఏ పిచ్చి ముఖ్యమంత్రి కూడా చెప్పాడు ఏ దేశంలో కూడా ఎందుకంటే అది రాష్ట్రం యొక్క ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుంది స్టేట్ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తుంది రాష్ట్రానికి దీర్ఘకాలిక ప్రయోజనాలను దెబ్బ స్వల్పకాలికంగా స్వల్పకాలికంగా ఏదో రాక్షస ఆనందం కలిగి ఉండవచ్చు అప్పటికప్పుడేదో చిల్లర చిల్లర మల్లర వాళ్ళు అనుకోవడానికి వాళ్ళకు వాళ్ళు అనుకోవడానికి సంతోషపడడానికి తాత్కాలికంగా ఆ నిమిషానికి ఉపయోగపడచ్చు కానీ వాళ్ళ యొక్క అక్కసును వెలిగక్కడానికి ఉపయోగపడచ్చు కానీ రాష్ట్ర దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా రాష్ట్రానికి పెట్టుబడులు ఆశించే దృష్ట్యా రాష్ట్రం బాగుందని చెప్పాలి నేను రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో తెలంగాణ ధనిక రాష్ట్రం అని చెప్పిన నేను ప్రతిసారి ఐ ప్రూవ్డ్ ఇట్ ఆల్సో డ్యూరింగ్ ద రిజమ్ ఆఫ్ బీఆర్ఎస్ ఐ ప్రూవ్డ్ ఇట్ ధనిక రాష్ట్రం అని చెబుతూ ఆ దిశగా పనిచేస్తూ అద్భుతమైన విజయాన్ని మేము సాధించినాం తప్ప అటువంటి ఆ పత్రాలు విడుదల చేసి అవి తప్పుడు అన్ని తప్పుడు అంకెలు తప్పుడు లెక్కలు వాటితో చేసి వాళ్ళు కాలయాపన చేసుకొని భంగపడ్డారు తప్ప ఏమి చేయలేదు అట్టనే ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు చాలా చక్కగా నడుస్తున్నటువంటి అనేక వ్యవస్థలు ఎప్పుడైనా ఉంటాయి మీకు ఒక నేను మంచి ఉదాహరణ చెప్తాను నేనే స్వయంగా శాసన మీరు అందరూ కూడా సాక్షులు దానికి మీరే పేపర్లలో కూడా రాశారు నేను సీఎం అయిన తర్వాత రివ్యూ చేస్తూ ఉంటే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చినారు వాళ్ళు వస్తే అన్ని కార్యక్రమాలు చెప్తూ ఆరోగ్యశ్రీ గురించి నాకు వాళ్ళు చెప్పినారు చెప్తే దాని వివరాలు కూడా చెప్పినారు ఎవరు ప్రారంభించినారు ఎవరు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రారంభించినారు ఎట్లా జరుగుతుంది ఆ కార్యక్రమం అని చెప్పినారు నేను వాళ్ళని ఒకటే మాట్ అడిగిన ఇది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండే టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఇది బాగా జరుగుతుంది సార్ ప్రజలకు ఉపయోగం ఉంది అని చెప్పినారు నేను ఒకటే క్వశ్చన్ అడిగిన వాళ్ళను మీకు ఇంకా దీన్ని ఇంప్రూవ్ చేయాలంటే ఈ పథకాన్ని ఇంకా షార్పన్ చేసి ఇంకా ఇందులో లేని జబ్బులు కూడా కలిపి తీసుకొని పోవాలంటే మీకు ఎంత అడిషనల్ మనీ అవసరం ఆ డబ్బు తీసుకోండి కార్యక్రమం పేరు కూడా మార్చద్దు అట్లే పెట్టమని చెప్పిన అట్లనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నేను రివ్యూ చేస్తూ ఉంటే సీఎం అయిన తర్వాత వాళ్ళు చెప్పినారు అన్ని కార్యక్రమాలు చెప్తూ ఫీజు రియంబర్స్మెంట్ గురించి చెప్పినారు ఫీజు రియంబర్స్మెంటు సార్ ఇది రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు వారి టైంలో మంచి కార్యక్రమం సార్ బాగా జరుగుతుంది కాకపోతే కొన్ని అవకతవకలని వాటిని సరిదిద్దాలి ఇప్పుడు నిలిపేసి అవకతవకలు సరిదిద్ది ముందుకు పోదామని అడిగినారు నేను స్పష్టంగా చెప్పిన నిలిపద్దు విద్యార్థులకు ఇబ్బందులు వస్తాయి సర్టిఫికెట్లు ఇవ్వరు ఇంజనీరింగ్ కాలేజీలు కొన్ని తప్పుడుగా ఉన్నాయంటే వాటిని సరిదిద్దుదాం కోర్స్ ఆఫ్ టైంలో కానీ ఇప్పటికిప్పుడు మాత్రం దాన్ని నిలపద్దండి మీకు ఇంకేమైనా అడిషనల్ మనీ కావాలంటే కూడా తీసుకోండి కానీ నిలపద్దని చెప్పినాం అంత అవునచ్చే ఉండనండి మినిమం ఉండాలి ఆ కట్టసి ఆ మర్యాద ఏ ప్రభుత్వం పెట్టినా కార్యక్రమం కార్యక్రమమే గవర్నమెంట్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ ఒక రోజుతోనే అయిపోయేది కాదు అదే విషయం శాసనసభలో నేను స్వయంగా లేచి రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ వ్యతిరేక అయినప్పటికీ కూడా నేను ఎట్లా చెప్పినట్టు ఆయన అప్పటికి చనిపోయి ఉన్నారు కాబట్టి ఆ మహనీయుడు చచ్చి స్వర్గంలో ఉన్నాడు కానీ మంచి పథకం పెట్టిండు ఆరోగ్యశ్రీ అనేది దీన్ని కొనసాగిస్తాం దీన్ని ఇంకా పెంచి డబ్బులు పెంచి దీన్ని మంచి పద్ధతిలో కొనసాగిస్తామని చెప్పిన తప్ప మేము అటు చేరిపేస్తాం అని చెప్పలేదు దీన్ని తీసేస్తాం క్యాన్సిల్ చేస్తాం ఇది మాస్క్ ఏం కాదని చెప్పి దాని మీద లేబుల్ అంటించి ఆ పిచ్చి ప్రయత్నాలు ఆ చిలిపి ప్రయత్నాలు మేము చేయలే అది కంటిన్యూ చేసినాం ఫ్యూజరీ ఎంబర్స్ కూడా కంటిన్యూ చేసినాం చక్కటి ఫలితాలు కూడా వచ్చినాయి ప్రజలకు మేలు జరిగింది కానీ ఈ ప్రభుత్వం చక్కగా నడుస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు వాటిని దెబ్బ తీసుకున్నారు పాపం వాళ్ళకి అతి తెలివికి పోయి అది అనవసరమైనటువంటి ఒక భేషజానికి పోయి దెబ్బ తీసుకొని వాళ్ళ కాలు వాళ్ళే ఎగిరి ఇక్కడ నష్టపోయింది వాళ్ళే వేరే వాళ్ళు వాళ్ళు నష్టపోరు